ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. చూడండి రైతు మిత్రులారా, ఇది dr.kishanchandra గారి డైరెక్ట్గా కిషన్ చంద్ర గారి కంపెనీ నుంచే మనకి డైరెక్ట్గా రావటం జరిగింది. ఇది NWDC ద్రావణం. ఇది ఇది బాటిల్స్ ఎలా వస్తాయో మీకు చూపిస్తాను. dr.kishanchandra గారి NWDC ద్రావణం ఒక బాక్స్కి వచ్చేసరికి హండ్రెడ్ పీసెస్ రావటం జరిగింది. దీని తర్వాత owdc ద్రావణం, ఇది owdc ద్రావణం. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా కానీ గాఢ గోమూత్ర కానీ owdc కానీ NWDC ద్రావణాన్ని కానీ ఆర్డర్ పెట్టుకొని అన్ని పంటల్లోనూ వాడచ్చు. ఇది సాయిల్ అప్లికేషన్ వాడచ్చు, అలానే పంట మీద పిచికారీ కూడా చేసుకోవచ్చు.